హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 5వ తారీఖు 9వ నెల 2024. సో చూడండి, దేశం కష్టంలో ఉన్నప్పుడు కానీ రాష్ట్రం కష్టంలో ఉన్నప్పుడు కానీ సో ప్రత్యేక పాత్ర వహించేది సినీ తారలు. సో మనం అభిమానించే సినీ హీరోలు ఒక ప్రత్యేక పాత్ర వహిస్తారు. సో వాళ్ళు ప్రజల మీద సంపాదించిన డబ్బు తీసుకుని మళ్ళీ తిరిగి ప్రజలకే దానంగా ఇస్తారండి. సో ఇలాగా మన విజయవాడ సిటీ చూడండి, విజయవాడ సిటీ ఎంత జల దిగ్బంధం అయిపోయిందో, మొత్తం వాటర్ అంతా మొత్తం మునిగిపోయి, విజయవాడ సిటీ అంతా మునిగిపోయి మొత్తం చాలామంది చాలా లక్షల కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది విజయవాడలో. అయితే ఇప్పుడు సినీ తారలు మరొకసారి వారి పెద్ద మనసును చాటుకున్నారు. డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు సీఎం సహాయనిధికి విరాళంగా అందించారు. ప్రభాస్ 2 కోట్లు, బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ గారు వీళ్ళందరూ కలిసి తలొక కోటి రూపాయలు సీఎం సహాయ నిధికి ఆర్థిక సహాయం చేశారు. చిన్న చిన్న తారలు కూడా కొంత కొంత వాళ్ళ వాళ్ళ వల్ల కలిగినంత 5 లక్షలు 10 లక్షలు సీఎం సహాయ నిధికి విరాళం అందిస్తున్నారు. నెక్స్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే చిన్న పిల్లల్ని లైంగికంగా వేధిస్తున్న ఒక టీచర్ని అరెస్ట్ చేశారు. ఇతనికి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ ఒక కువైతీ వ్యక్తి 60,000 కేడీలు విలువ గల బంగారం కొన్నాడు. సో తర్వాత తెలిసింది ఈ బంగారం ఫేక్ బంగారం అనమాట. అతను అధికారులకి కంప్లైంట్ చేశాడు. సో నెక్స్ట్ ఒక ఎక్స్పర్ట్ మహిళ వాట్సాప్ స్కామ్ ద్వారా, వాట్సాప్లో మెసేజ్లు వస్తాయి కదా, మెసేజ్ లింక్ క్లిక్ చేసిన ఇటువంటి స్కామ్ ద్వారా 210 దినాలు లాస్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పటికీ లక్షల మంది బయోమెట్రిక్ చేసుకోలేదండి కువైట్లో. ఎప్పటి నుంచో బయోమెట్రిక్ చేసుకోవాలి చేసుకోవాలని చెప్తున్నాం కానీ ఇప్పటికీ లక్షల మంది చేసుకోలేదంట. 1,75,000 మంది కువైటీసే ఉన్నారు, 8 లక్షల మంది ప్రవాసీలు ఉన్నారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఫేక్ హజ్ పర్మిట్లు కలిగిన ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ జూలై మంత్లో సౌదీ నుండి ఎక్స్పర్ట్స్ విదేశీయులు ఎవరైతే ఉన్నారో జూలై మంత్లో 13 బిలియన్ రియల్లు సౌదీ నుండి బయటకు పంపించారు. అంటే శాలరీ రూపంలో వచ్చిన ధనాన్ని ఇంటికి పంపించుకున్నారు. నెక్స్ట్ సౌదీ నేషనల్ డే, 94వ నేషనల్ డే, సౌదీలో 94వ నేషనల్ డే రోజున, అంటే నేషనల్ డే 23 తారీఖున జరుగుతుంది ఈ మంత్. అయితే 4 రోజులు సెలవులు వస్తాయండి. ప్రైవేటు గవర్నమెంట్ సెక్టర్లో 4 రోజులు సెలవులు వస్తాయి. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే 2025లో ప్రారంభించబోయే ఫ్లయింగ్ ట్యాక్సీ అండి. ఇది సూపర్గా ఉంది కదా, కేకలా ఉంది కదా ట్యాక్సీ. సో త్వరలో ఇంక ఈ ట్యాక్సీలు ఎక్కుదాం మనం అందరం. సో నెక్స్ట్ 1800 కంపెనీలు లేబర్ మినిస్ట్రీలో యూఏఈలో 1800 కంపెనీలు ఉండగా అధికారులు వీటిపైన చెకింగ్ చేశారు. ఇందులో 350కి పైగా కంపెనీ యొక్క అకామిడేషన్లు సరిగా లేవు. అంటే లేబర్స్కి, వర్కర్స్కి అనమాట ఒకే రూమ్లో ఎక్కువ మందిని ఉంచడం కానీ, ఏసీలు పనిచేయకపోవడం కానీ, ఇలా రకరకాల కారణాల చేత అనమాట కంప్లైంట్లు దర్జ చేశారు. సో నెక్స్ట్ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పాడు చేస్తున్న అబుదాబిలో ఒక రెస్టారెంట్ క్లోజ్ చేశారు. Next Jordan and UAE 2.3 billion train project sign చేశారు. 2030 కల్లా ఈ ట్రైన్ పరుగులు పెడుతుంది జోర్డాన్ యుఏఈల మధ్య. సో నెక్స్ట్ నిరసనలో పాల్గొన్నారు. చూడండి, మొన్న బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగాయి కదా, ఈ అల్లర్ల టైంలో యుఏలో కొందరు బంగ్లాదేశ్లో నిరసనలు తెలిపారు. అటువంటి వారిని ఒక 57 మంది అరెస్ట్ చేశారు అధికారులు. వాళ్ళు జైల్లో ఉన్నారన్నమాట. అయితే యుఏఈ అధ్యక్షులు వీరికి క్షమాభిక్ష ప్రసాదించి దేశ బహిష్కరణ చేయాలని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో 2023 సంవత్సరంలో 3,939 మంది చనిపోయారు. రకరకాల కారణాలు, వ్యాధుల చేత కొందరు, రకరకాల కారణాల చేత. ఓకే, నెక్స్ట్ 22 ప్రొఫెషన్లో వామనేషన్ చేయాలి అని గట్టిగా నిర్ణయించారండి ఈసారి. అంటే ఈ జాబ్స్లో వామానిస్ మాత్రమే, విదేశీకులకి అవకాశం లేదు. చిన్న చితకా జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎలాంటివంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ ట్రక్ డ్రైవర్ కానీ, మెడికల్ సప్లై చేసే ట్రక్ డ్రైవర్ కానీ, వాటర్ ట్రాన్స్పోర్ట్ చేసే డ్రైవర్ కానీ, next travel agent, room service supervisor కానీ, నెక్స్ట్ ఎయిర్ క్రాఫ్ట్ లోడింగ్ supervisor ఉంటుంది కదా, ఈ పనులన్నీ ఇంతకుముందు ఎక్స్పర్ట్ చేసేవారు, ఇప్పుడు వామని చేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ మహిళలని వామన్లో పబ్లిక్లో మహిళల్ని హెరాస్మెంట్ చేసిన, ఆమె ఫోన్ నెంబర్ కోసం ఆమె వెంట పడుతున్న, నెక్స్ట్ సోషల్ మీడియాలో మహిళలను వేధిస్తున్న అటువంటి వారికి 300 ఏళ్ళు ఫైన్గా వేస్తారు, జైలు శిక్ష ఉంటుంది. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే 3,10,000 విలువగల డ్రగ్స్ని, 3,10,000 బీడీల విలువగల డ్రగ్స్ని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. నెక్స్ట్ హోటల్ ఓనర్కి, హోటల్లో పనిచేసి ఒక ఎంప్లాయీకి జైలు శిక్ష విధించే వీళ్ళు డబ్బుని అనధికారికంగా లావాదేవీలు చేస్తున్నారంట. నెక్స్ట్ 96 లీటర్ల కౌంటర్ ఫిట్ ఆయిల్ అంటే డూప్లికేట్ ఆయిల్ అనమాట. ఇంజిన్లో, కారులో వాటిలో వేసే ఇంజిన్ ఆయిల్, డూప్లికేట్ ఆయిల్ని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. నెక్స్ట్ హంగేరీ ఫారెన్ మినిస్టర్ గారితో హెచ్ఎం కింగ్ గారు భేటీ అయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలు ఒకరికొకరు సాయం చేసుకోవడం కోసం చర్చలు జరిపారు. తర్వాత సత్ప్రవర్తన కలిగిన బహ్రెయిన్ జైల్లో సత్ప్రవర్తన కలిగిన 457 మంది ఖైదీలను విడుదల చేయాలని ఆర్డర్ జారీ చేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే గోట్ లైఫ్ ఈ సినిమా చాలా రచ్చ రచ్చ చేస్తుందండి ఖతర్లో. ఖతర్లోనే కాదు, మొత్తం గల్ఫ్ అంతా, కాకపోతే సౌదీలో ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు ఈ గోట్ లైఫ్ సెగ ఖతర్ కూడా తగిలింది. ఖతర్లో కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. నిరసనలు అంటే చాలామంది ఖతారీసు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. సో గల్ఫ్ని అవమానించే విధంగా ఈ సినిమా ఉందని చెప్పి ఖతారీ వాళ్ళు కూడా ఇప్పుడు రిటర్న్ కౌంటర్లు ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఫిన్లాండ్ అండ్ ఖత్తర్ వారు 50 సంవత్సరాలు డిప్లొమాటిక్ సైన్ చేశారండి. సో ఒకరికొకరు తోడుంటాం కష్టకాలంలో కానీ, సో సుఖాల టైంలో కానీ, యుద్ధ సమయంలో కానీ, ముఖ్యంగా యుద్ధ సమయాల్లో ఒకరికొకరు తోడుంటామని చెప్పి డిప్లొమాటిక్ సైన్ చేశారు. ఖత్తర్ రాను రాను చాలా స్ట్రాంగ్ అవుతుందండి. అన్ని దేశాలతో స్నేహ సంబంధాలు భారీగా పెంచుకుంటుంది. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో భారీ మొత్తంలో నిషేధించిన ట్యాబ్లెట్స్ని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. వాటర్ హీటర్లో పెట్టి తీసుకొచ్చారన్నమాట ఈ ట్యాబ్లెట్లు. 13,579 ట్యాబ్లెట్లు అండి ఈ ట్యాబ్లెట్స్. సో చాలా ట్యాబ్లెట్స్ తీసుకొచ్చారు. సో అధికారులు వీటిని స్వాధీనపరుచుకున్నారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు గైబ్, బాయ్ బాయ్.